జుగాడ్‌లు తయారు చేయడంలో భారతీయులను మించిన వారుండరు అనటంలో అతిశయోక్తి లేదు. పనికిరావని పడేసే వస్తువులను కూడా అద్భుతంగా రీయూజ్ చేస్తూ ఉంటారు. వీరి తెలివితేటలకు నిజంగా హ్యాట్సాఫ్ అనాల్సిందే. ఓ యువకుడు చేసిన జుగాడ్ నెటిజన్లను కట్టిపడేస్తోంది. ఓ టేబుల్ ఫ్యాన్ను అద్భుతమైన ఏసీగా మార్చేశాడు. అది చూసి నెటిజన్లు ఏం ఐడియా గురు, దీని ముందు ఏసీలు కూడా దిగదుడిపే అంటున్నారు. ప్రస్తుతం ఎండలు మండిపోతున్నాయి. ఏసీ కొనాలంటే చాలా ఖర్చు అవుతుంది. అందరూ ఏసీలు కొనలేరు కదా. అలాంటప్పుడే ఇలాంటి ఐడియాలు వస్తూ ఉంటాయి. అవసరాల్లో నుంచి పుట్టే ఆలోచనలే అద్భుతాలను సృష్టిస్తాయి. అలా ఓ యువకుడు వేసవి తాపం నుంచి ఉపశమనం పొందటానికి తన ఇంట్లో ఉన్న టేబుల్ ఫ్యాన్ను ఏసీగా మలచిన తీరు ఆకట్టుకుంటోంది. టేబుల్ ఫ్యాన్ను తీసుకొచ్చి దాని వెనుక ఉన్న కవర్ను తీసేశాడు. ఓ వాటర్ బాటిల్ తీసుకొని దాని బ్యాక్ సైడ్ కట్ చేశాడు. ఇప్పుడు అది వాటర్ను డబ్బాలో నింపుకోవటానికి వాడుకునే గల్లాలాగా తయారైంది. దీనిని ఫ్యాన్ వెనుక కవర్ తీసేసిన చోట అమర్చాడు. దీనికి ఓ పైపు జాయింట్ చేశాడు. అలాగే ఫ్యాన్ ముందు భాగంలో కూడా ఇదే మాదిరిగా ఓ పైపు అమర్చాడు. ఆ తర్వాత ఒక థెర్మోకోల్ బాక్స్ తీసుకొని దానిని ఐస్ ముక్కలతో నింపాడు. ఇప్పుడు వాటర్ బాటిల్కి అమర్చిన రెండు పైపులను ఐస్ ముక్కలు వేసిన బాక్సుకి జాయింట్ చేశాడు. ఇప్పుడు మామూలుగానే ఫ్యాన్ ఆన్ చేశాడు. ఐస్ బాక్సులోని చల్లదనం మొత్తం ఫ్యాన్ గుండా బయటికి రావటంతో చల్ల చల్లని కూల్ కూల్ అంటూ ఏసీని మించిన చల్లగాలితో హాయిగా సేద తీరాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇప్పటి వరకు 9 మిలియన్ల మందికి పైగా ఈ వీడియోను వీక్షించారు. 2 లక్షల మందికి పైగా లైక్ చేశారు. ఈ యువకుడి వింత ప్రయోగం చూసి నెటిజన్లు అవాక్కవుతున్నారు. టేబుల్ ఫ్యాన్తో ఏసీ ఎఫెక్ట్ అదిరింది అంటూ కామెంట్లు చేస్తున్నారు.